కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి, శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆలయ హుండీల నుంచి మొత్తం కోటి ఇరవై ఎనిమిది లక్షల ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయల ఆదాయంగా లభించింది. అన్నప్రసాదం హుండీల నుంచి ఇరవై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల రెండు వందల పదకొండు రూపాయల ఆదాయం లభించింది. మొత్తం ఇరవై ఎనిమిది రోజులకు గాను కోటి యాభై ఆరు లక్షల ముప్పై ఒక్క వేల ఎనభై ఐదు రూపాయల ఆదాయంగా లభించినట్లు డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. నగదుతో పాటు ఇరవై ఏడు గ్రాముల బంగారం, కేజీ నూట యాభై గ్రాముల వెండి కానుకలుగా లభించినట్లు ఆయన తెలిపారు. మొత్తం పది దేశాలకు చెందిన నలభై మూడు విదేశీ కరెన్సీ నోట్లు సైతం లభించినట్లు తెలిపారు. హుండీ లెక్కింపుకు పర్యవేక్షణాధికారిగా అంతర్వేది దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్, కార్యనిర్వహణాధికారి ఎంకేటీవీ ఎన్వి ప్రసాద్, తనిఖీదారుగా S T P T Srinivas, Rajahmundry M Satyanarayana, E O Velicheru group three దేవాలయాలు తదితరులు వ్యవహరించారు. అర్చక స్వాములు, గ్రామస్తులు, శ్రీవారి సేవకులు, దేవస్థానం సిబ్బంది హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వదిలేసే మధ్యలో రెండు నెలలు అవుతుంది.